ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MPJ news కు స్వాగతం.
MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. సమగ్ర కుటుంబ సర్వేను తప్పనిసరిగా చేయించుకోండి. ఎంపీడీఓ కాశయ్య. నకరికల్లు మండలంలో గ్రామ ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలా. సమగ్ర కుటుంబ సర్వేను మండల ప్రజలు తప్పనిసరిగా చేయించుకోవాలని ఎంపీడీఓ కాశయ్య అన్నారు. మంగళవారం తమ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, సమగ్ర కుటుంబ సర్వే అంటే సంక్షేమ పథకాలు, ప్రభుత్వం అందించే ప్రయోజనాల అమలు కోసం ఈ సర్వేను రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ సిబ్బంది ద్వారా చేయించుకోవాలని, వారిని ప్రజలందరూ సహకరించాలని తెలిపారు. ఈ అవకాశాన్ని మండల ప్రజలు వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ శశికళ పాల్గొన్నారు.
నమస్కారం. నేను ఎంపీడీఓ నకరికల్లు, నా పేరు కాశీ అండి. మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, నాయకులందరికీ కూడా నమస్కారం. మనకి ఇప్పుడు గవర్నమెంట్ వారు ప్రతిష్టాత్మకంగా ఒక సర్వే తీసుకోవడం జరిగింది. దాని పేరే యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే, సమగ్ర కుటుంబ సర్వే అంటాం. ఎందుకంటే ఇది సమగ్రమైనటువంటి కుటుంబ సర్వే. ఎందుకంటే ఈ కుటుంబ సర్వేలో సర్వే చేయించుకుంటేనే రేపు ముందు ముందు మనకు రావాల్సినటువంటి అన్ని ప్రభుత్వ పథకాలు రావటానికి అవకాశం ఉంది. ఉదాహరణకి తల్లికి వందనం కానీ, ఆటో సేవలో కానీ, ఇంకా అన్నదాత సుఖీభవ కానీ, ఇంకా రకరకాలుగా ఇంకా ముందు ముందు రాబోయేటువంటి ఏ సర్వే, ఏ పథకం అయినా కానీ ఖచ్చితంగా ఈ సర్వేలో ప్రతి ఒక్కరు నమోదై ఉండాలి. అది కూడా కాకుండా మనకి కుటుంబంలో ఎవరినైనా చేర్చుకోవాలన్నా, లేదు మీ కుటుంబంలో ఎవరైనా కానీ పెళ్ళయ్యి పిల్లాడు ఉన్నట్లయితే అతను పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ ఆయన ఒక కుటుంబం ఏర్పాటు చేసుకోవాలన్నా, అంటే వాళ్ళ మిస్సెస్ని కలుపుకోవటం, వాళ్ళ పిల్లల్ని కలుపుకోవటం, ఖచ్చితంగా ఈ సర్వే మనకి సహకరిస్తుంది. ఈ సర్వే మనకి మన దగ్గర ఉన్నటువంటి మొత్తం 21,585 మంది మనకి ఉండటం జరిగింది మన మండలంలో. ఇప్పటికీ 5,600 మంది అయ్యారు సర్వే. ఇంకా మిగతా వాళ్ళు కూడా సర్వే జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఇక్కడ మాకు 121 మంది సచివాలయ సిబ్బందితోటి మండలంలో 14 సచివాలయాలు ఉన్నాయి. 121 మంది సచివాలయ సిబ్బంది ఉండటం జరిగింది. వాళ్ళందరూ వచ్చి మీ దగ్గరకు వచ్చి సర్వే చేస్తూ ఉన్నారు. కనుక మీరు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఎటువంటి అపోహలు పడకుండా వారికి మీరు సహకరించి ఈ సర్వే చేయించుకొని ముందు ముందు ప్రభుత్వం వారు ఇచ్చేటువంటి పథకాలకి మీరు అర్హులు అవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.